ఎవరు మన ముఖ్యమంత్రి వాళ్ళు తెలుసా నీకు?
నాకు తెలియదు.
ముఖ్యమంత్రి తెలియదా?
తెలియదు. తెలియదు.
telangana ముఖ్యమంత్రి తెలియదా?
గా ఇదేంది కేసారి.
కేసీఆరా? ఓ నువ్వు అట్లా అన్నావు అనుకో, నిన్ను కూడా జైలు ఎత్తారు మరి.
ఆయనకి ఎత్తారు. ఆయన వత్తోళ్ళు పోతోళ్ళు అది అన్ని దేవస్థాలు తిరుగుతోళ్ళు, ఈడెక్కి ఆడ దిగుతోళ్ళు, ఆడెక్కి ఈడ దిగుతోళ్ళకు ఆ బస్సు పెరిగి పెట్టిండు. మాకేమన్నా పెట్టిండా? మేము నెలకు ఒకసారి కూడా పోము, 2 నెలలకు ఒకసారి కూడా పోము.
ఆ, ఆ,
మేము కూలి చేసుకొని బతోళ్ళం, బస్సులు తిరుగుతావా?
ఆ,
మరి ఎవరు పెట్టిండు ఆయన? కోర్టు కోర్టు నష్టం ఏమిటికి?
ఉమ్, ఉమ్,
అందరూ ఉన్నోడు లేనోడు కూలి చేసుకొని బతికేళ్ళకు పోతుర్రు, ఏదో పెరిగి ఇచ్చడం అన్నది లేదా?
ఆ,
మేము పొద్దున్న లేస్తే కూలి పోయి బతేళ్ళకు చీటీలకు న్యాయం చేసిండు, డ్యూటీలకు న్యాయం చేసిండు.
ఆ, ఆ. మీ అసంటి వాళ్ళకి ఏం లేదా?
బతుకురా ఏం లేదు.
మరి ముఖ్యమంత్రి kcr కాదు ఇప్పుడు రేవంత్ రెడ్డి తెలుసా?
అదే రేవంత్ రెడ్డే కానీ, రేవంత్ రెడ్డి కూడా వచ్చి సంవత్సరం అయింది, ఏం చేసిండు?
మరి kcr ఏంటివి? ఆ, ఉమ్.
ఏం చేసిండు? ఏమన్నా న్యాయం చేసిండా?
ఏం న్యాయం చేయలే?
ఏ మరి ఏముంది? గా బస్ పైసా, ఆ బస్సే, గా బస్సుకు పోతే వాళ్ళకే బస్ కిరాయి తక్కువ.
ఆ, ఆ,
మేము కూలి చేసుకుంటే వాళ్ళు మాకేంది?
ఉమ్,
సిటీలు ఉన్న వాళ్ళకు పోతారు వస్తారు, ఈడ దిగుతారు ఆడెక్కుతారు, ఇంకో ఊరికి పోతారు, ఇంకో ఊరికి ఆడ దిగుతారు, ఆతారు తిరుగుతారు. మేము పోతామా?
ఉమ్.
మేము
నువ్వు ఎక్కువ మరి ఫ్రీ బస్సు
నేనే ఎన్నడో నెలకు 2 నెలలకు.
నెలకు రెండు నెలలకు ఎక్కుతావా? ఆ, ఆ, ఆ.
మాకేంకి
సరే, సీఎం ఇప్పుడు ఎవరు? ఇప్పుడు ఎవరు చెప్పు? telangana సీఎం
ఏమో నాకు అది అయ్యా.
నీకు ఆదికి లేదా? మరి kcr పేరు చెప్తున్నా, ఆయన మాజీ
kcr అప్పుడు పోయిన ఆయన పేరే అల్కోగా వస్తుంది, కానీ ఇప్పుడు ఎక్కిన ఆయన పేరు నాకు వస్తలే.
ఇప్పుడు ఎక్కిన ఆయన పేరు అల్కా వస్తలేదా? అప్పుడు పోయిన ఆయన పేరు అల్కా ఎందుకు వస్తుంది kcr పేరు?
ఆయన 2 కిత్తాల 10 సంవత్సరాలు చేసిండు కాబట్టి తెలిసింది, గంతే.
ఆ, ఆ. ఈయన గురించి తెలుస్తలేదా?
నాకు తెలియదు.
ఇంటికాడనే ఉంటున్నాం.
ఇంటికన్నా భూమి ఉందా?
ఉంది.
రైతు భరోసా ఇట్లా పడ్డాయా? టకీ టకీ అనుకుంటా.
ఏం పడలేదు.
ఏం పడలే. ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
3 ఎకరాలు ఉంది.
3 ఎకరాలు. 3 ఎకరాలకు రాలేదా? వేస్తున్నామని అన్నారు ప్రభుత్వం నుంచి.
3.5 ఉంటుంది. ఇంకా వేయలేదు మరి.
వాడు 12 ఎన్నడదో ఎన్ని తారీఖు పడతాయి నైట్ 12 గంటలకి అని చెప్పిండు.
ఇప్పటి వరకు పర్లే, ఇప్పటి వరకు రాలేదు.
పడలేదు, రాలేదు.
ఇంతవరకు పడనే పడయాయి,
రుణమాఫీ మాఫీ తెచ్చుకురా? రుణం తెచ్చుకురా?
తెచ్చుకున్నాం కానీ మాపి కాలేదు. అయిన వాళ్ళకే 2 సార్లు అయినాయి, మాకు ఒకసారి కూడా కానే కాలే.
మాకు కాలే. ఈడు వచ్చి చేయనే చేయలేదు, ఆడు చేసిపోయిండు.
అయిన వాళ్ళకి 2 సార్లు అయినాయా?
2 సార్లు అయినాయి.
మీరు ఎంత తెచ్చుకుర్రు?
మేము మాపి అయితే అని మళ్ళీ 1,00,000 కట్టి వచ్చినాము, 2 లక్షలు చేసి వస్తే అవి కానే కాలే.
ఇంతవరకు కాలేదు.
కాలేదు.
నేను 1,50,000 తెస్తే
2 లక్షల లోపల ఉన్న వాళ్ళకి అయితే అటగా
మరి 2 లక్షలు ఉన్న వాళ్ళకి కూడా చేస్తామనే కాదు, చేయలేదు మరి మాకు కాలేదు.
ఇంతవరకు కాలేదు. ఏమంటారు అధికారులు అడిగితే ఏమన్నారు?
ఏమన్నారు అయితే అయితే అన్నారు, ఇక కాలేక చేతులు ఎత్తేసారు. ఇంకేముంది
6 రోజులైందంట మేము తెచ్చుకున్నప్పటికీ 6 రోజులకే మాఫీ కాలే,
చేతులు ఎత్తేసారా? అది అట్లా అయింది. పథకాలు వస్తున్నాయి, 6 గ్యారెంటీలు.
ఏముంది, ఒక కరెంటు బిల్లు,
6 రోజులకే మాఫీ కాలే.
సిలిండర్ 500లకు వస్తుంది
సిలిండర్ 500 ఒకటేసారి వచ్చింది, ఇక మళ్ళీ కాలేదు అంతే.
అంతే.
ఇక మిగతా వేయలేవు.
మిగతాయి వేయలే.
2500 మహిళలకు ఇస్తాన్నాడు, అది వేయలేదు.
2500 ఇస్తాను.
అది ఇచ్చి బస్సు బంద్ పెడితే అయిపోయేది, మంచిగా మహిళలకు 2500 వేస్తే అయిపోవు.
అంతేనా?
ఫ్రీ బస్ కంటే
ఫ్రీ బస్సు కంటే 500 మహిళలకు 2500 వేస్తే మంచిగా అందరూ సంతోషపడదురు.
సంతోషపడదురు. మరి ఫ్రీ బస్ ఎందుకు వద్దంటారు మీరు?
మరి ఏమిటికి అది గవర్నమెంట్ డ్యూటీలు ఉన్న వాళ్ళకు, జాబులు చేసే వాళ్ళకే అవసరం అది. ఉత్తగున్న మనం ఎందుకు పోతాం ఊరికే?
మీరు ఎప్పుడు ఎక్కలేదా ఫ్రీ బస్సు?
మేము ఎప్పుడు ఎక్కలేదు.
అంతే అంటారు.
ఒక 2-3 సార్లు, ఏడాదికి 4 సార్లు ఎక్కినామో ఎక్కలేదు, అంతే.
మహిళలకు ఆదాయం మిగులుతుంది 6,000 అంతే. యూజ్ చేసుకుంటలేరు. మరి ప్రభుత్వం మీకోసం పెట్టినప్పుడు యూజ్ చేసుకోవాలి కదా.
ఇక అవసరం లేనప్పుడు ఏమిటికి పోతాం? పని ఉంటేనే పోతాం కదా, ఉట్టి ఎందుకు పోతాం?
అంతేనా? వ్యవసాయదారులకు ఏం యూజ్ కాదు అంతే అంటారు.
ఏం లేదు, అంతే. మరి డ్యూటీలు చేసే వాళ్ళకే అవసరం అది ఫ్రీ బస్సు. అలా గవర్నమెంట్ జీతాలు వస్తాయి, మళ్ళీ ఫ్రీ బస్సు వాళ్ళకేనా. ఎప్పుడైతే బస్సులలో వాళ్ళే పోతారు కదా, మనం ఎందుకు పోతాం వ్యవసాయం చేసే వాళ్ళకు?
అవును. ఇట్లా రైతులకు ఆదుకుంటుందా ఈ ప్రభుత్వం? మరి ఎట్లుంది?
ఇక రైతులకు ఏం ఆదుకున్నట్టు ఏం అనిపిస్తలేదుగా.
ఏమనిపిస్తుంది? మరి ఏమనిపిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం?
ఏముంది ఇక, అందరినీ ఇస్తా ఇస్తా అని ఏది ఇస్తూనే లేడు కదా ఇక.
ఏది ఇస్తలేదు.
telangana ప్రభుత్వం ఉన్నప్పుడే మంచిగా ఉండే.
telangana ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ వాళ్ళ ఎందుకు గుర్తు వస్తారు?
బీఆర్ఎస్ టీఆర్ఎస్ వాళ్ళు మంచిగా చేసిరుగా.
వాళ్ళని వద్దనుకున్న వీళ్ళని గెలిపిస్తారు కదా.
ఫిల్టర్ పోతే ఫిల్టర్ బాగా చేస్తలేడు.
వాళ్ళని వద్దనుకున్న వీళ్ళని గెలిపించారు కదమ్మా.
గెలిపించారు కానీ ఇటు చేస్తాడు కానీ
ఏమంటారా అవ్వ?
మేము గెలిపించినాం ఆయనని, వేసిన వాళ్ళు వాళ్ళే గెలిచిండు ఇక.
అంతేనా?
మేము వేయలేము, మాకు తెలియదు వాళ్ళకు.
అవుతుంది, ఒకరిద్దరు వేస్తే అవుతుందా?
ఎట్లుంది మరి కొత్త ప్రభుత్వం?
ఇంకా గట్లనే ఉంది ఇక, ఏడున్నదో గానే ఉంది.
అంతేనా? ఏడున్నదా కానీ ఉంది. తాత
లేదు.
ఏం పేరు నీ పేరు?
నాకు ముత్తమ్మ కానీ నాకు పెన్షన్ లేదు, ఇంకా చేయలే.
ఎందుకు చేయలేదు?
చేయలే,
ఎందుకు అప్లై చేసుకున్నావు? దరఖాస్తు పెట్టుకున్నావా?
పెట్టుకుంటే ఇంకా కాలేదన్నారు.
ఇంకా కాలేదన్నా. ఎప్పుడు పెట్టుకున్నావు?
మొన్ననే.
మొన్ననే. మొన్న ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాకనా?
మొన్న నెల అవుతుంది పెట్టుకొని.
నెల అవుతుందా? ఏం చెప్పారు?
ఇంకా కాలేదు, ఇంకా వెయ్యలే సర్కారు వాళ్ళకు నేను ఇచ్చింది వెయ్యలే.
ఇంక ఇయ్యలేదా? ఎందుకు ఇయ్యలేదు?
ఏమో మరి తెలియదు.
ఎవరికి ఇచ్చినావు నువ్వు?
వెంకరెడ్డి పటేల్కు.
ఎవరు మీ ఊరు ఆయన?
మా ఊరు ఆయన.
ఏం చేస్తుంటాడు ఆయన?
ఆయన వ్యవసాయం చేసుకుంటాడు.
ఏ సాయం చేసుకుంటుంటాడా? అంటే ఇవన్నీ అప్లై చేస్తారా వాళ్ళు? మీ సేవ?
చేస్తానని ఇచ్చి వచ్చిన మొన్ననే ఓ నెల అవుతుందో 15 రోజులు అవుతుంది అంతే. చేయమంటే ఇప్పుడు చేయ కార్యదర్శి ఉంటాడుగా ఆడ, ఆయనకి ఇస్తే ఇప్పుడు కాదమ్మా కొత్త పింఛన్లు వచ్చినాక వస్తుంది అని అన్నాడు. మా ముసలాయన చచ్చిపోయి ఏడాది వెళ్ళింది.
ఏడాది వెళ్ళిందా? అప్పటి నుంచి పింఛన్ వస్తలేదు ఇక.
లేదు వస్తలేదు.
4,000 ఇస్తారా 2,000 ఇస్తారా
అప్పుడు 4000 ఇచ్చేది ముసలాయనకు.
వికలాంగుల పింఛనా?
ఆయన కన్ను లేకుండా
ఆహా.
అందుకే రాలే.
ఇప్పుడు నార్మల్ పింఛన్ ఎంత ఇస్తారు?
2000.
ఏ 2000 అట, నాకు తెలియదు.
2,000. 4,000 పెంచుతా అన్నారు, పెంచలేదు.
పెంచలే.
6 గ్యారెంటీలు వస్తున్నాయా?
ఏమో నాకేమెరక సారు, నాకు తెలియదు.
నీకు తెలియదా? మరి 500 సిలిండర్ వస్తుందా?
వస్తుంది.
పడుతున్నాయి బ్యాంకులో?
ఏమో ఇక మరేం పడుతుంది. మేము ఒకటే నింపించిన మొన్న పడ్డదో పడలేదో.
Free current,
పీరికాడ అంటుంది.
ఫ్రీ బస్ ఎట్లుంది?
మంచిగానే ఉంది, మంచిగానే ఉంది.
పోతురా?
గట్టిన ఎప్పుడన్నా ఒకసారి పోతున్నాం.
అంతేనా? ఆహా.
గా అక్కతో మాట్లాడు.
పని చేసుకుంటా.
ఫ్రీ బస్ మంచిగా మీకు నెలకు 6,000
మేము ఎక్కువ ఏం పోం, నెలకు ఒకసారి పోతాం.
నెలకు ఒకసారి పోతావా? నెలకు 6,000 మిగులుతున్నాయట మహిళలకు, నిజమేనా?
మిలుగుతున్నాయి, ఏం మిలుగుతలేవు.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అంటున్నాడు కదా, మహిళలని 6,000 మిగులుతున్న నెలకు వాళ్ళు
ఏమో సార్, మాకైతే ఒక 2000 పింఛన్ అయితే ఇస్తుండు అంతే
పింఛన్ 2,000 వస్తుందా? 4,000 పెంచుతున్నారు,
అన్నాడు, కానీ ఏది ఇస్తలేడు.
ఇప్పటివరకు వస్తలేవు. ఎందుకట్లా? అప్పుడు ఎన్నికలప్పుడు అదే ఎన్నికలప్పుడు చెప్పారు కదా మరి చాలా వరకు.
ఏమన్నా నాకేమనుక సార్ మరి అవును మాట్లాడు చెప్పిర్రు, కానీ అన్నది చేస్తుండా సారు?
చేస్తలేడా? ఏం చేయలేదు చెప్పు.
అంటే ఇక పిరి కరెంట్ అయితే కట్టుకుంటలేడు.
పింఛన్ వస్తుందా?
నాకు పింఛన్ రాదు, మా ఆయనకు వస్తుంది.
మీ ఆయనకు వస్తుంది. ఎంత? 4,000 ఇస్తుర్రా?
2000
2,000 ఇస్తుర్రా? 4,000 ఇస్తా అన్నారుగా, ఇస్తలేరా?
ఇస్తలేరు.
ఎందుకట? ఏమంటారు?
ఏమో నాకేమెరక సార్ ఏమనేది.
సరిపోతున్నాయి 2,000 మరి?
సరిపోతాయి 2000 అన్నిటికీ రేట్లు ఎక్క ఏం సరిపోతుంది సార్?
ఏం సరిపోతలేవా?
ఏం సరిపోతలేవు.
అంతేనా? 6 గ్యారెంటీలు వస్తున్నాయా? పోనీ 6 గ్యారెంటీలు.
ఏంటి
ఫ్రీ కరెంట్ అన్నారు, 500 ఫ్రీ 500 సిలిండర్ వస్తుందా?
వస్తుంది, వస్తలేదు, అది వస్తలేదు.
అది వస్తలేదా? ఎందుకు?
ఏమో సార్ తెలియదు.
ఎంత కడుతురు సిలిండర్?
సిలిండర్కి ఇస్తలేడు. మేము సిలిండర్ మా కొడుకు పంపిస్తాడు.
మీ కొడుకు పంపిస్తాడా? ఫ్రీ బస్ ఎట్లుందవా?
ఆ పిరి బస్సు పాడుగాని సార్ ఎందుకు పెట్టిండో కానీ ఒత్తి ఒత్తి చంపుతుర్రు. మొగోళ్ళని కూర్చొని ఇస్తుర్రు ఆ మంది ఆడోళ్ళు.
కూర్చొని ఇస్తలేరా? ఎందుకు? ఎవరి సీటు వాళ్ళకే ఉంటుంది.
ఏమున్నా నూకేస్తుర్రు సార్, ఇన్న దొడ్డోలే లేదు, అది తీసేయాలి సారు.
ఎందుకు?
పిరి బస్సు తీసేయాలి.
మీకోసమేగా పెట్టింది.
చేతగాని ముసలోళ్ళకి పెట్టాలి. మొత్తం మామూలుగా చేతగాని వాళ్ళని నూకి నూకేస్తుండ్రి పోసేవాళ్ళు. ఇంకేడికి పోతున్నాం సార్ మేము.
అంతేనా?
నేను 2 సార్లు కూడా ఎక్కలేదు సార్ బస్సు.
ఎక్కలేదా? 2 సార్లు కూడా? ఎందుకు? మీకోసం పెట్టిర్రు కదా తల్లి.
నూకుతుంటే ఆటో ఎక్కుతున్నాం, పోతే పోయా 20 రూపాయలు.
ఆటో ఎక్కుతుర్రా? ఆటో వాళ్ళు ఎక్కుతలేరని ఆటో వాళ్ళు అంటారుగా డ్రైవర్లు.
ఏమో గట్లే.
శాతగానంలో ఆటో పోతుర్రు. అంతేనా? ఎట్లుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం?
ఏమో సార్ గట్లే నడుస్తుంది.
ఎట్లా నడుస్తుంది?
గీ బస్సు అయితే తీసేయాలి ఇన్నేమో కానీ.
బస్ అయితే తీసేయాలా?
కరెంట్ అయితే పిరి మంచిగానే ఉంది ఇక సాతగాని వాళ్ళకో సాతనైన వాళ్ళకో కరెంట్ మంచిగానే ఉంది గట్ల.
ఫ్రీ బస్సు తీసేయాలి, ఉండొద్దంటావు.
తీసేయాలి, ఉండదు.
మీకు ఆదాయం వస్తుందని ముఖ్యమంత్రి అంటుండు.
ఏం ఆదాయం వస్తుంది సార్ మాకు?
6,000 మిగులుతున్నాయట నెలకి.
మేము రోజు పోతున్నామా మేమేమన్నా బస్సులల్లో మిగిలా మాకు?
రోజు పోయేటోళ్ళు కాదా?
మేమేం పోము సారు రోజు, మాకు చదువులు రావు, సమాచారాలు రావు, మేము ఏం తెచ్చుకుంటాం గోము.
అంతే అంటాం.
జీవనే నేనే వ్యవసాయం చేసుకుంటాను.
ఏం చేస్తుంటారు? వ్యవసాయం చేస్తున్నారా? ఎట్లుంది కొత్త ప్రభుత్వం 6 గ్యారంటీలు అమలు చేస్తుందా? ఏం
ఏమి ఇప్పటికైతే 2-3 అయితే అయినాయి. ఇక ఏమొస్తున్నా బియ్యం సన్న బియ్యం ఇచ్చిండు.
ఏమేమి వస్తున్నాయి?
ఈ మన ఇది ఉచిత బస్సు అంటే ఇక బస్సు ఇచ్చిండు. ఇదేందో మన ఇదేందో లోన్ అంటారు అది ఉపాధి హామీది 6,000 అవి ఇచ్చిండు.
ఉమ్. ఉమ్.
ఇక రైతు బంధులు పడ్డాయి.
ఎంతవరకు పడ్డాయి రైతు బంధు?
మా ఉన్నంత వరకు అనుకున్నంత వరకు 5-6 ఎకరాల దాకా పడ్డాయి ఇక్కడ.
5-6 ఎకరాలు పడ్డాయా? 3 ఎకరాలకు పడ్డాయి అంటున్నారు.
లేదు, అందరూ మా ఏరియాలో అయితే పడ్డాయి, మా ఏరియాలో అయితే అందరు పడ్డాయి.
మీ ఏరియాలో అయితే పడ్డాయి. ఆ.
పడలేదు అన్నట్లు ఎవరు లేరు.
ఉమ్.
మా ఏరియాలో అన్నీ ఇప్పుడు ఆయన ఇచ్చిన పథకాలు మొత్తం చెందుతూనే ఉన్నాయి.
ఉమ్. 6 గ్యారెంటీలు వచ్చినాయా?
ఇక ఇంకా రాలే, ఇంకా ఇంకా ఉన్నాయి.
అవి ఇంప్లిమెంట్ చేయలేదు.
ఇంకా ఆయన అన్నీ ఒకటి ఆయన పెట్టేది ఏంటంటే ఒకటేనే, ఈ ఉచిత బస్సు పెట్టే బదులు మహిళలకు 2500 పెడితే పని నడిచిపోయి ముచ్చట.
ఉమ్. ఉమ్. అది చాలా మంది అదే మాట్లాడుతున్నారు.
అది ముఖ్యమైన పాయింట్. ఆడవాళ్ళకి ఇస్తే ఇవాళ కళ్ళు మూసుకుంటే రేపు ఇంకా 10 ఏళ్ళ దాకా పో ఈ గద్దె గద్దె సమస్య ఉండపో.
ఉమ్.
కానీ
ఇంకా 10 ఏళ్ళ వరకు ఉంటుందా?
ఇప్పుడు అంటే ఇప్పుడు ఆడవాళ్ళకు కూడా రిస్కులు పుడుతున్నాయి. 2500 ఇస్తే ఉచిత బస్సు ఎందుకు అది పెట్టి ఏముంది?
ఆ.
సిటీ లోకల్ వాళ్ళకి అక్కడే నడుస్తుంది.
బా
ఇక్కడ మా పల్లెటూరులో ఓడిపోతున్నాడికి గడికి ముక్కు ఏమున్నా చిలకల పోనా సేవల పోనా కూలి నాలుగు పోతలేనారు.
ఆ. ఉమ్.
ఇప్పుడు సిటీలో జాబులు చేసుకుంటే వాళ్ళకు ఉపయోగిస్తుంది అది.
ఉమ్.
ఇప్పుడు లోకల్ ఈ పల్లెటూరులో పోయినా ఎవరికి ఉపయోగిస్తలేదు అది.
ఉమ్.
ఆ బస్సులు అయితే వేస్టే.
ఉమ్.
దాని బదులు ఇదే 2500 పెడితే 2500 అన్నాడు కదా, అన్ని రాష్ట్రాల చెందు ఉద్యోగాల చెందు అందరు చెందు మహిళలకు అన్నప్పుడు అది ఒక పద్ధతి బాగుండే.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఆ పద్ధతి ఒకటి ఉల్టా చేసిండు.
ఉమ్.
ఈ బస్సులు చేసి అది పెట్టుకునే మా బెటర్ అనుకోరా.
మహిళలు కూడా అదే అంటారు కదా బస్సులు వద్దని.
బస్సు అందరికి ఉపయోగిస్తలేదు కదా సార్ అవి ఉచితంగా.
ఉమ్.
అవి ఉచిత బస్సు ఏంటంటే నెలకు 20,000 జాబ్ అని చేసుకుంటారు సిటీలో, కంపెనీలో బొంపిలో చేస్తుర్రు.
ఉమ్. ఆ. ఆ.
వాళ్ళకి నేడు దాకా ఏం చేసేది, ఆటోలో కిరాయిలు పెట్టేది, ఆటో పట్టుకోపోయేది, బస్సుకి పోయినా కిరాయి పడేది, వాళ్ళకు పడేది.
ఉమ్. ఆ. ఆ.
ఇప్పుడు మా పల్లెటూరులో పని ఎవరు పోయినా వ్యవసాయం పనికి పోతే బస్సు వస్తుందా?
ఉమ్.
కాడ చిలకలు పోతుంటే బావి కాడికి పోతుండే, ఇటు పోతుండే అటు పోతుండే.
ఉమ్.
ఆడవాళ్ళకి ఏం ఉపయోగిస్తుంది అది?
ఉమ్.
వాళ్ళకు మాత్రం వర్తిస్తుంది అది.
ఉమ్.
ఆ పథకం మాత్రం మంచిది కాదు.
ఉమ్.
ఉన్న ఇంకా నువ్వు నడిపించేది చిన్నగా నీ శాతాన కాడికి నడిపి, కానీ ఇది అయితే వేస్ట్ బస్సు ఇది అని మా అభిప్రాయం.
ఉమ్. ఫ్రీ బస్ కంటే మహిళలకి 2000.
మహిళలకు ఇచ్చేస్తే పక్కా ఉంటుంది.
ఉమ్.
డబ్బులు ఇచ్చేసిపోతే ప్రతి ఇంటికి మహిళకు చెందుతుంది అవి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అదే ఇప్పుడు ఈయన చేసేది ఆ బస్సు పెడితే ఏమో గిడికెళ్ళి గిడికి ఒలిగొండ పోతే మా ఆడోళ్ళు ఏమోతే ఒలిగొండ 10 రూపాయల కిరాయి, ఏదైనా చెడ్డ మంచి అంతా బండ్లేనా ఇవ్వాలి, భర్తలకు బండ్లు లేవునాయి, అందరూ బండ్ల మీద పోతురు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవడో ఒకడు బండి లేనివాడు బస్సు పోతురు.
ఉమ్. ఉమ్.
అగో అది కొంత దానివల్ల ఈ ఆటోల మడవకులు వాళ్ళు తిట్టబట్టి అదో మాటలు పడవలసిందేగా.
ఉమ్. ఉమ్.
అందుగురించే ఆ ఉచిత బస్సు కాకుండా ఈ చేసే పథకాలు ఇప్పుడైతే వచ్చినాయి, అయితే 2-3 వచ్చినాయి.
ఉమ్.
ఇక వచ్చేది కూడా జరిపేటి అది బంద్ చేసి ఇది పెడితే బెస్ట్ పథకం నాకు నా ఓపెన్ నాకు అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్. నీకు అనిపిస్తుంది.
ఆ వరకు ఇంకా పెరగలే పింఛన్లు.
పింఛన్లు పెరిగినాయా? నా 2000
ఆ 2000 వస్తున్నాయి, 2000 వస్తున్నాయి, వికలాంగులు 4000 వస్తున్నాయి.
ఆ.
అవి పక్కా వస్తూనే ఉన్నాయి ఎప్పటికప్పుడు.
కళ్యాణ లక్ష్మి ఏమైనా తులం బంగారం ఇస్తారు?
కళ్యాణ లక్ష్మి తులం బంగారం పోగొట్టిండు, అది ఇస్తానడు తప్పించుకుంటే వచ్చింది, నాకు వచ్చింది బాబు, నేను తీసుకున్నా, నాకు 1,00,000 రూపాయలు వచ్చింది.
ఆ. ఉమ్. నీ బిడ్డ పెళ్ళికి వచ్చిందా?
వచ్చింది.
ఎప్పుడు చేసినావు బిడ్డ పెళ్ళి?
నా బిడ్డ పెళ్ళి పోయిన మార్చిలో చేసిన వచ్చింది నాకు
ఆ. ఆ. 1,00,000 రూపాయలు 1,16,000 వచ్చినాయి.
1,16,000 వచ్చింది అంతే.
ఇస్తా అంటుర్రా తులం బంగారం ఏం చెప్తుర్రు?
ఏమో ఇప్పుడు అది ఏది చెప్ప ఆపద అయితే లేవు నా దురవత.
ఇస్తే మాత్రం మీకు కొంచెం సేఫ్టీ ఉంటుండే కదా మధ్యతరగతి కుటుంబాలకి.
ఇస్తే ఇంకా సేఫ్టీ ఉండే అది.
ఇప్పుడు 90,000 తులమైనట్టున్నది.
ఇప్పుడు ఏంది ఆయన ఇచ్చినప్పుడు ఆయన చెప్పినప్పటికి చూసుకుంటే అప్పుడు 68,000 ఉంది. నా బిడ్డ పెళ్ళినప్పుడు నేను చెప్పినప్పుడు 68,000 ఉంది.
68,000.
68,000లో ఇప్పుడు ఎంత అయింది? 90,000 అయింది.
90, 95, అవును, 95,000 అయింది.
90,000 దాటింది. ఇక చక్కదాని మీద ఆయన ఇచ్చి చేస్తాడు ఇంకా 95,000 అంట ఆయనప్పుడు. అగ్గలు ఉన్నప్పుడు అప్పుడే పెడితే బాగుండేది.
మొదట పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఇస్తే అయిపో.
అది అది వాస్తవానికి అది మాటలు విపరీతంగా వాళ్ళ గద్దె గురించి ఒప్పుకుంటారు కానీ అది పనులు అయ్యేది కావు. ఆయన దగ్గర లేదు, బడ్జెట్ లేదు. ఇప్పుడు నీ ఇంట్లో మా బడ్జెట్ లేదు మాత్రం నువ్వు ఎక్కడి నుంచి తెచ్చిపెడతావు? ఏ మాత్రం kcr అయినా గంతే ఉండు, ప్రతి ఒక్కడైనా గంతే ఉండు. గద్దెక్కేంతవరకు నేను ఇది ఇస్తా అది ఇస్తా అది ఇస్తా అని అన్ని హామీలు చేస్తారు. ఎక్కడి నుంచి వస్తాయి అవి? ఏడికి తెచ్చిస్తావు? మళ్ళీ మమ్మల్ని ముస్తేనే వచ్చేది. ఏదో పథకం మీద మా జనాలను ఇది చేస్తేనే వచ్చేది. అది ఎప్పుడు కానీ అది కరెక్ట్ కాదు. ఉన్నంత వరకు నడిపి కానీ అడవులుగా హామీలు ఇచ్చి చేసడం జనాలకు ఏమనిపిస్తుంది, ఇది ఇస్తాడు అది ఇస్తాడని జనాలకు ఆశ. అది ఇస్తాను మాటలు ఒప్పుకొని ఇది చేస్తే అది మంచిగా ఉండదని మా ఆలోచన.
ఓకే బాబాయ్.